మిత్రులారా, nagarkurnool జిల్లా తెలకపల్లి మండలంలోని జంగమోనిపల్లె గ్రామంలోని మాలగేరులో ఉన్నాం మనం. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి గ్రామం. ఎక్కడైతే కుల వివక్ష, అంటరానితనము, అంటరాని వివక్ష రూపాలు ఇంకా కింది స్థాయిలో ఉన్నాయి. అంటూ ముట్టు దగ్గర నుంచి గుళ్ళోకి బళ్ళో కూడా అన్ని చోట్ల అంటరానితనాన్ని ఊపిరిచేస్తుండే. తాగే నీళ్ళ దగ్గర కూడా అంటరానితనం ఉన్నది, నడిచే దోవ దగ్గర అంటరానితనం ఉన్నది. ఊరందరూ సమిష్టిగా జరుపుకునేటటువంటి దుర్గమ్మ పండుగల దగ్గర కూడా అంటరానితనం చాలా తీవ్రమైన స్థాయిలో ఉన్నది. అంతే అంతే చైతన్యం కూడా ఈ మాలగేరులో ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నది. ఆ చైతన్యంలోంచి రెండు వేల ఇరవై ఒకటిలో మొట్టమొదటిసారి దుర్గమ్మను పెట్టినప్పుడే వాళ్ళు ప్రశ్నించడం స్టార్ట్ చేసినారు. ఈ ఊర్లో ఉన్నటువంటి రెండే కులాలు, గొల్ల కులం ఉన్నది, మాల కులం ఉన్నది. గొల్ల కులానికి చెందినటువంటి యువకులు కొంత చైతన్యపూరితంగానే మాలగేరు దాకా వచ్చి చందాలు అడిగారు. చందాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము, మేము చందాలు ఇస్తాం, కానీ ఈసారైనా మమ్మల్ని దుర్గమ్మ దగ్గరికి రానిస్తారా లేదా, మిగతా గుళ్ళోకి నిరాకరించినట్టే నిరాకరిస్తారంటే అలాంటిది ఏమి లేదు, ఇది దుర్గమ్మకు సంబంధించింది, అవంటే మా కులదేవతలు, ఇక్కడ మేము అట్లేం లేదు, అందరూ సమానంగా రావచ్చు, పూజలు చేసుకోవచ్చు అని చెప్పేసి యువత కొంత చైతన్యపూరితంగానే వీళ్ళకి హామీ ఇచ్చారు, వీళ్ళు డబ్బులు ఇచ్చారు. కానీ గ్రామంలో ఉన్నటువంటి పెత్తందారి శక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు, కులాన్ని ఇట్లాగే ఉండాలని కోరుకునేటటువంటి పెద్ద మనుషుల రూపంలో ఉన్నటువంటి వాళ్ళు మనకు చందాలు అడగాల్సిన అవసరం అనేది, వాళ్ళ చందాలు వాళ్ళకి తిరిగి ఇచ్చేసేయండి, ఈరోజు గుడి దగ్గరికి వచ్చి పూజలు అంటారు, రేపు ఇంకో గుళ్ళో కూడా రావాలంటారు అనేటటువంటి ఒక వివక్షతోని వాళ్ళని నిరాకరించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దుర్గమ్మ సందర్భంగా జరుగుతున్నటువంటి చీరల వేలంలో వేలంలో పాల్గొననివ్వడం లేదు. చీరలు కానీ గాజులు కానీ ఆమెకు సంబంధించిన ఏ వస్తువు అయినా సరే పబ్లిక్గా వేలం వేస్తారు, ఊరందరూ పాల్గొంటారు, మాలల్ని మాత్రం పాల్గొనలేదు. కావాలని పాల్గొంటే ఎక్కువ మొత్తం పదివేలు ఐదు వేల్లో వెళ్ళాల్సిన దాన్ని డెబ్బై వేలు ఎనభై వేలు దాకా ఎక్కువగా పెంచి ఎట్టి పరిస్థితుల్లో మాలలకి ఇది ఇవ్వడానికి వీల్లేదు. ఎందుకు డెబ్బై ఎనభై వేలు లక్ష రూపాయలు కట్టినా మీరు రానేమంటున్నారంటే, లక్ష రూపాయలు కట్టి ఎవరైతే వేలంలో చీరను పొందుతారో వాళ్ళు అమ్మవారి దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది, పూజ చేయాల్సి ఉంటుంది, ఆ గుళ్ళోకి అడుగు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మీ లక్ష రూపాయలు వద్దు, ఏమొద్దు, మీరు అడుగులో గుళ్ళోకి అడుగు పెట్టడానికి వీల్లేని ఒక దుర్మార్గమైనటువంటి కుల వివక్షలోంచి ఈరోజు మాలల్ని అన్ని రకాల అవమానిస్తూ వస్తున్నారు. ఈ అవమానాల పరంపర ఐదు సంవత్సరాలు గడుస్తున్నది. ఐదవ సంవత్సరం ఖచ్చితంగా ఈసారి అడుగుదామనేటటువంటి విధానంతో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా అక్కడికి వెళ్ళడము, పూజలు చేయడానికి, అక్కడ పాల్గొనడానికి ప్రయత్నం చేస్తే అనేక విధాలు అడ్డుకున్నారు. ఈ అడ్డుకున్నటువంటి క్రమాన్ని చైతన్యత ప్రశ్నించారు. అసలు మేము ఎందుకు రాకూడదు, అని ఎందుకు రాకూడదనే ప్రశ్న వచ్చినప్పుడే రావడానికి వీల్లేదు అనేటటువంటి వాళ్ళ ఎదురు ప్రశ్న కూడా అంతే సీరియస్గా అడ్డుకున్నారు. ఈ అడ్డుకునే క్రమంలోనే ఇది ఎట్లయినా బయట ప్రపంచానికి తెలియజేయాలని చెప్పేసి వీళ్ళు బయట మీడియాకి వాళ్ళకి వీళ్ళకి కాంటాక్ట్ చేసి, మా గ్రామం లోపల ఈ రకం కుల వివక్ష అమలవుతున్నది, మమ్మల్ని గుడి దగ్గర రానివ్వటం లేదు, మాకు సహకరించండి, మేము న్యాయ పోరాటం చేస్తున్నామని ఎప్పుడైతే బయట సమాజానికి చెప్పారో, ఒక మీడియా ద్వారా వేదాంత మీడియా ద్వారా వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు జరిగే కుట్రలు చూడండి. మనుషుల్లో ఒక మూఢత్వాల్ని, మనసులో ఉన్న అజ్ఞానాన్ని ఆసరా చేసుకొని అవతల వాళ్ళ మీద వాళ్ళ అణచివేతను ప్రయోగించడం కోసము అక్కడే ఉన్నటువంటి ఒక మైనర్ బాలుడైనటువంటి వాడికి అమ్మవారు పోనిందని, నాకు ఇష్టం లేని వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, నాకు ఇష్టం వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోమ్మనండి, పంపించేసేయండి, ఒక బాలుణ్ణి బలివ్వండి అని అంత దుర్మార్గమైనటువంటి ఒక మనుషుల యొక్క నరబలుల్ని కూడా ప్రేరేపించే విధంగా వాళ్ళు ఆ ఒక నాటకం ఆడి వాళ్ళని బలవంతంగా బయటకు పంపించినటువంటి ప్రయత్నం జరిగింది. ఏదైనా సరే మేము వెళ్ళి తీరుతామని చెప్పేసి వీళ్ళు ఆ రోజు గట్టిగా ప్రశ్నించి పోలీసుల దాకా ఇన్ఫార్మ్ చేసి గుళ్ళోకి వెళ్ళగలిగారు. ఆ గుళ్ళోకి వెళ్ళి వచ్చినటువంటి మేము గుళ్ళోకి రాగలిగాము అనేటటువంటి కాకుండా ఆ మహిళల్ని ఎన్ని రకాల అవమానపరుస్తూ ఉన్నారు. వాళ్ళు అడుగుతున్నారు, అమ్మవారు ఎట్లా వివక్ష చూపిస్తుంది అంటే దేవుళ్ళలో కూడా వివక్ష చూపిస్తారా? మేము వస్తేనే వాళ్ళ ఒళ్ళు మండుతాయా? మేము వస్తేనే అమ్మవాళ్ళ ఒళ్ళు మీదకి వస్తుందా? మేము రావడానికి ఎందుకు అమ్మవారు వ్యతిరేకిస్తున్నది అనే ప్రశ్నలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చైతన్యవంతంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. మేము అడుగుపెట్టినప్పుడు రాని పూనకాలు, మేము గుళ్ళో తిరగాడుతున్నప్పుడు రాని పూనకాలు, అతను మమ్మల్ని చూసి వేరే వాడు సైగ చేసినప్పుడే అలాంటి పూనకాలు వస్తాయి. అంటే ఒక పథకం ప్రకారం మాలవాళ్ళు రావడం ద్వారా అమ్మవారికి ఆగ్రహం కలుగుతున్నది. ఇలాంటి ఆగ్రహం కలుగుతున్నది కనుక ఈ ఆగ్రహం ద్వారా ఒక మనిషిని బలి తీసుకోవాల్సి వస్తుంది అనేటువంటి భయాందోళనని ప్రజల్లోకి చెప్పించేటటువంటి కుట్ర జరుగుతున్నది. ఈ కుట్ర ఒక చిన్న పిల్లగాడో ఇంకోరో చేస్తే కాదు, ఒక ముఠాగానే ఉండి ఈ ఊర్లో రెండు కులాల మధ్య ఉన్నటువంటి విభజన రేఖలను అలాగే ఉంచాలా, ఈ కులాల రెండు కులాల మధ్య ఉన్నటువంటి అంటరాతను అలాగే పాటించాలనే దాన్ని తీసుకొని ఈరోజు ఎంత కక్షపూరితంగా ఉన్నారంటే, ఎవరైనా పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఒకరు పొలంలోంచి ఇంకో పొలంలో పోతారు, ఒక శలకలోంచి ఇంకో శలకలోకి పోతారు. ఆ శలకల్లోకి వెళ్ళే తొవ్వల్లోకి వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత భయపడి ఆ శలకల్లోకి రావద్దని చెప్పకుండా అత్యంత నీచంగా వాళ్ళు వెళ్ళేటటువంటి దారుల్లో మలమూత్రాలు విసర్జిస్తున్నారు. అంటే ఒక మనిషిని ఇంత నీచంగా చూస్తూ వాళ్ళకి వాళ్ళను సాయక బహిష్కరణ గురి చేస్తూ మానసికంగా వేధిస్తూ ఉన్నారు. మమ్మల్ని ఏదో నేరం చేసినట్టు వింత జంతువులాగా చూస్తున్నారు. చాలా అవమానకరంగా ఉన్నది. ఎప్పుడు పలకరించే వాళ్ళు పలకరించడం లేదు, మమ్మల్ని చూస్తే పక్కకి వెళ్ళిపోతూ ఉన్నారు. మేము బతుకమ్మల కాడికి వెళ్తే బతుకమ్మల కాడికి రావటం లేదు. ఎక్కడ చూసినా కూడా మమ్మల్ని ఒక రకమైన దోషులా చూస్తున్నారు. మేము కూడా మనుషులమే అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇంకో ప్రమా ప్రముఖమైన ప్రశ్న ఇక్కడ ఏంటంటే, ఘటన జరిగి పదిహేను రోజులైంది. మీడియా ద్వారా ప్రపంచవ్యాప్తంగా అందరికీ చేరింది. అలా చేరడం ద్వారా మేము ఇక్కడ దాకా వచ్చాం. కానీ స్థానిక ఎస్ఐ అనే పేరేంటి, నరేష్ గారికి ఇక్కడ దాకా తన కానిస్టేబుల్ పంపించారు.
నరేష్ గారు.
ప్రాథమిక విచారణ చేసుకొని పోయిండో తెలియదు కానీ గ్రామం దాకా వచ్చిన వ్యక్తి ఇది ఎస్సీల మీద బీసీలు చూపించినటువంటి కుల వివక్ష అని తెలియదా? ఎస్సీలైన మాలల మీద బీసీలైన గొల్లలు వివక్ష చూపించి దేవాలయంలోకి అడ్డుకుంటే, పబ్లిక్ ప్లేస్లోకి తిరగకుండా ఇది చేస్తే, వాళ్ళు తిరిగేటువంటి ప్లేస్లో మలమూత్రాలను పోస్తే, ఇన్ని రకాల వివక్షలకి అత్యంత కఠినమైనటువంటి సెక్షన్స్ ప్రకారం వాళ్ళని శిక్షించమని ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చెప్తు చెప్తుంది. కానీ ఇక్కడికి ఇంతవరకు డిఎస్పీ రాలేదు, ఎస్పీ రాలేదు, ఎంఆర్ఓ రాలేదు, కలెక్టర్ రాలేదు. ఇంత అమానుషమైనటువంటి కుల వివక్ష తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంటే, చైతన్యమైనటువంటి ప్రజలుగా చెప్పుకున్నటువంటి తెలంగాణ సమాజంలో జరిగితే, ఇక్కడ ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలు అంత చైతన్యరహితంగా ఎట్లుంటున్నారు? జిల్లా కలెక్టర్ ఎందుకు వాళ్ళకి ఆదేశాలు ఇవ్వలేకపోతున్నారు? ఇది ఇవ్వలేకపోతున్నదంటే ఆ కుల వివక్షను ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ సమర్థిస్తున్నట్టు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ వ్యవస్థ సమర్థిస్తున్నట్టు. అలా సమర్థిస్తే మీడియా ద్వారా తెలిసినా ఇతరుల ద్వారా తెలిసినా వెంటనే స్పందించామని ఎస్టీఎస్ అతను చెప్తుంది. దానికి ప్రత్యేకమైన ఆదేశాలు అవసరం లేదు. తెలిసి కూడా స్పందించినటువంటి వాళ్ళది మీ యొక్క విధుల్లో నిర్లక్ష్యం వహించినట్టు అవుతుంది. ఎవరైనా అధికారి తెలిసి కూడా కావాలని విధుల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తే వాళ్ళ మీద కూడా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారం కేసు పెట్టమన్నది, సస్పెండ్ చేయమన్నది. మరి ఇవన్నీ తెలిసి కూడా పోలీస్ అధికారులు చేయటం లేదంటే వాళ్ళు కూడా దానికి సిద్ధపడ్డారా? ఇక్కడ నరబలులు కోరుతున్నటువంటి రూపంలో ఒక ప్రచారం జరుగుతూ ఉన్నది. మరి ఏ బిడ్డల్ని బలి పెడతారు ఇక్కడ? బాలుల బలి కోరుతున్న మా బాలులు ఉన్నారు ఇక్కడ. మా బాలుల ప్రాణాలకి ఈరోజు ప్రమాదం ఏర్పడ్డది. ఎవడు ఏ ఉన్మాది ఏ రకమైనటువంటి దుర దురాలోచనతో మా బిడ్డల్ని ఎత్తుకెళ్ళిపోయి బలిస్తారేమనే భయంలో మేము ఉన్నాం. మీ ఇక్కడ కులాంతర వివాహాలు చేసుకున్న చైతన్యంగా ఉన్నటువంటి వాళ్ళను గ్రామంలో జరుగుతున్నటువంటి దురాచారాల పట్ల ప్రశ్నిస్తే నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు, నీ సంగతి చూపిస్తాం, నీ తడాకా చూపిస్తాం అని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. అంటే ఎవరు మాట్లాడితే వాళ్ళని బెదిరించేటటువంటి బెదిరింపుల క్రమం ఇప్పటికీ గ్రామంలో కొనసాగుతూ ఉన్నది. ఎప్పుడు ఏం జరుగుతుందో అనేటువంటి స్థితిలో ఇక్కడ బాధితులు భయం భయంగా ఉన్నారు. ఇన్ని పదిహేను రోజులైన అధికారుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. బయట నుంచి సమాజం నుంచి ఏదైనా సహకారం అందుద్దేమో, మా కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు కుల సంఘాల వాళ్ళు కానీ, ప్రజాస్వామికవాదులు ఉన్న వాళ్ళు కానీ, మార్క్సిస్టులుగా, మావోయిస్టులుగా, లెనినిస్టులుగా, అనేక బుద్ధిజీవులుగా ప్రకటించుకున్నటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉన్న అట్టడు కులాల ప్రజల కోసం, పేద వర్గాల కోసం, అందరి యొక్క హక్కుల కోసం మేము పనిచేస్తాం, అందరి యొక్క సమస్యలు విముక్తం చేయడం కోసం పనిచేస్తామని చెప్పుకున్నటువంటి గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప పార్టీలు ఉన్నారు. వాళ్ళందరి ప్రసంగాలు విన్నారు కనుక వాళ్ళందరి మీద ఆశ పెట్టుకొని ఇక్కడ జంగమోనిపల్లె మాల మాలలో గ్రేర్లో ప్రజలు ఉన్నారు.
వీళ్ళని గుర్తించండి. వీళ్ళ మీద జరుగుతున్న వివక్షని అగ్రకులోన్మాదం ఉన్నటువంటి వాళ్ళ బుర్రలకు ఎక్కకపోవచ్చు, అగ్రకులానుమాదంతో ఆలోచించి అధికారులకు ఎక్కకపోవచ్చు, కానీ సమాజాన్ని మారుస్తాము, సమాజంలో ప్రజలందరికీ మేము అండగా ఉన్నాం, గొంతు లేని వాళ్ళ గొంతుగా ఉంటామని ప్రకటించుకుంటున్నటువంటి గొప్ప గొప్ప ప్రణాళికలు రాసుకున్నటువంటి వాళ్ళు ఇప్పటి వరకు స్పందించకుండా ఎందుకున్నారు? పదిహేను రోజులు ఎన్ని ప్రాణాలు పోతాయో, ఎన్ని గుడిసెలు తగలబడతాయో, నరమేధాలు సృష్టించబడ్డ తర్వాత వచ్చి శవాల మీద మీరు రాజకీయాలు చేస్తారా? ఇంత దుర్మార్గమా? తెలంగాణ సమాజం చాలా చైతన్యవంతమైందని ప్రకటించుకునేటటువంటి వాళ్ళు ఇంత చైతన్యహీనంగా ఎట్లా మీరు మాట్లాడుతూ ఉన్నారు? ముఖ్యమంత్రికి చెందినటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జరిగింది ఇది. ముఖ్యమంత్రి జరిగినటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఇతర రాజకీయ నాయకులు కానీ ఇప్పుడు రాబోయే ఎన్నికల ద్వారా ఇక్కడ పాలనా రంగంలో భాగమై మేము రాజ్యాధికారాన్ని చేపట్టాలనుకుంటున్నటువంటి వాళ్ళు కానీ ఎందుకు ఇక్కడ స్పందించడం లేదు? ఇక్కడ ఎస్సీ నియోజకవర్గం ఉన్నట్టున్నది, ఇక్కడ మాజీలు ఉన్నటువంటి వాళ్ళు మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎందుకు రావటం లేదు? అంటే మా కులాన్ని వాడుకుంటారు, మా వెనుకబాటుతనాన్ని వాడుకుంటారు, మా కష్టాలను వాడుకుంటారు. మీరు వేదిక మీద చెప్పి సీట్లు గెలిచి చట్టసభల్లోకి వెళ్ళాలని కలలు కనేటటువంటి ఓ ఎస్సీ ఎస్టీ బుద్ధిజీవులారా, ఎస్సీ ఎస్టీ పాలక వర్గాల ఇక్కడికి రండి. ఇక్కడ శైలజమ్మ ఉన్నది, మాట్లాడుతుంది, రండి. ఈ దేశంలో ఈ ఊరు లోపల కులం ఎంతగా పేరుకుపోయినదో, అది ఎంతగా మనుషుల్ని మానసికంగా కుంగదీస్తో తను చెప్తుంది, వచ్చి వినండి. ఒరిస్సా నేపథ్యం నుంచి వచ్చినటువంటి పుష్పం ఉంది. ఇంత మారుమూల ప్రాంతంలో చాలా ప్రేమించినటువంటి వాడు చేయి పట్టుకొని ఇక్కడ దాకా వచ్చి హాయిగా బ్రతుకుతూ ఉంటే ఇక్కడ కూడా కుల వివక్ష వాళ్ళని ఎట్లా బలిదీస్తూ ఉన్నది, వాళ్ళని ఎట్లా వెంటాడుతున్నది, ఎట్లా వాళ్ళ మానసికంగా వెనుక నెట్టేస్తున్నది. ఇక్కడ నుంచి ఎట్లయినా సరే ఒక ఆత్మగౌరవం కోసం మేము నిలబడాల్సిందే అని చెప్పేసి ఉన్న నలుగురిని వాళ్ళ చైతన్య పరుస్తూ ముందుండి మాట్లాడుతుంటే వాళ్ళని చేస్తున్నారు. మహిళల గ్రూపుల్లోకి ఎవరైనా గ్రూపులు ఉంటాయి, గ్రూపులుగా చేర్చుకున్నారు పుష్పని. చేర్చుకున్న తర్వాత మాలోని బిడ్డ పెళ్ళమే దొరికిందా మీకు అని చెప్పేసి ఆమెను గ్రూపులను తీసేశారు. ఇదే ఊరుకు చెందినటువంటి అదే గొల్ల కులానికి చెందినటువంటి శైలజ శేఖర్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది, కుటుంబాన్ని ఎదిరిచ్చింది, పోలీసుల దగ్గర దాకెళ్ళింది, కొట్లాడి కొట్లాడి సాధించుకొని ఇక్కడ ముగ్గురు పిల్లలు కానీ చాలా ఆత్మగౌరవంతో ధైర్యంగా ఎక్కడైతే నన్ను ప్రతిఘటించారో, ఎక్కడైతే నన్ను వ్యతిరేకించారో, ఎక్కడైతే నా నిర్ణయం తప్పన్నారో అక్కడే మేము జీవించి అభివృద్ధి చెంది చూపిస్తామని చెప్పేసి వాళ్ళు చాలా చైతన్యంతో ఇక్కడ ఉన్నారు. చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు చేయకపోవచ్చు, పెద్ద పెద్ద పిహెచ్డీలు చేయకపోవచ్చు, వాళ్ళు మాట్లాడుతుంటే మాకే గొప్ప స్ఫూర్తిగా ఉంటున్నది. ఎంతకాలం కొనసాగుతుంది? ఎందుకంటే మా తాతల తండ్రుల పట్ల జరిగింది, ఈరోజు మా పట్ల కూడా జరగాలనా అని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఒక సుదీర్ఘ పోరాటాన్ని చేస్తున్నారు. ప్రతి సంవత్సరం గొడవ అవుతుంటుంది, పోలీస్ స్టేషన్ దాకా పోతూ ఉంటుంది. ఎక్కడైతే కుల వివక్ష ఎక్కువగా పాటించబడుతుందో, ఎక్కడైతే అత్యాచారాలు ఎక్కడ జరుగుతాయో అక్కడ ప్రజల్లో కుల వివక్ష కోసం వ్యతిరేక కుల వివక్ష కోసం, కుల నిర్మూలన కోసం, అంటరాని తనాన్ని నిర్మూలించడం కోసం చైతన్య సభలు జరపమని ప్రభుత్వానికి క్యాలెండరే ఉన్నది. ఎంఆర్ఓ దాన్ని పాటించాలి, ఆర్డీఓ పాటించాలి, కలెక్టర్ పాటించాలి. దానికోసం కమిటీలు ఉన్నాయి. కమిటీలో ఉన్నటువంటి సభ్యులు డబ్బులు తీసుకుంటున్నారు. ఎట్లా అరుగుతుందయ్యా మీకు ఆ తిండి? ఎట్లా అరిగించుకుంటున్నారు మీరు? మన బిడ్డలు వాళ్ళ కష్టాన్ని వాళ్ళు తినుకుంటూనే కంటిన్యూ నిద్రపోయేటటువంటి పరిస్థితి లేకుండా ఉన్నటువంటి సమాజం కల్పిస్తున్నప్పుడు ఆ సమాజాన్ని మార్చడం కోసము డబ్బులు తీసుకున్న మీరు ఆ తిండిని ఎట్లా అరిగించుకొని నిద్రపోతా ఉన్నారు? మా కులాన్ని చెప్పుకొని, మా వెనుకబడతాన్ని చెప్పుకొని ఎమ్మెల్యేలు ఎదిగినటువంటి వాళ్ళు, ఎంపీలుగా ఎదిగినటువంటి వాళ్ళు, చట్టసభల్లో పార్లమెంటు ఢిల్లీ పీఠాల మీద వెళ్తామని పెద్ద పెద్ద కలలు కన్నటువంటి వాళ్ళు, ఈ ప్రాంతంలోనే జెండాలు పట్టుకొని జై భీమ్ అంటే నినాదాలు చేసి రాజకీయ పోస్టుల కోసము పాకులాడినటువంటి మేధావులంతా ఈరోజు ఎక్కడ పోయినారు? ఎవ్వడు లేరు బిడ్డకి. ఎవరినా అంత అడితే అడ్డదిడ్డం కొడితే ఏడు మంది ఎనిమిది మంది లేరు, తరిమి అవతల పడతారు అనేటటువంటి భరోసా వాళ్ళకు ఉన్నది. కానీ ఇంత పెద్ద సమూహం ఉన్నది, ఇంత పెద్ద నాయకులు ఉన్నారు, ఇంత పెద్ద సమాజం మాకు అండగా ఉందనేటటువంటి భరోసా కరువు ఈరోజు వాళ్ళు బిక్కు బిక్కుమంటున్నటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇలాంటి బిక్కు బిక్కుమంటున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళని గుండెలండే ధైర్యంగా ఉన్నారు. మీకే ధైర్యం లేదు, మీరే పిరిగ్గా ఉన్నారు. రండి, కింటాలు కింటాలు వాళ్ళు మీకు అర్విస్తారు. జంగమోని పల్లెకి వచ్చి వాళ్ళ దగ్గర కొంత ధైర్యాన్ని భరోసాను అడుక్కొని పొండి, ధైర్యంగా బతకడానికి, ఆత్మగా బతకడానికి మీకు ఉపయోగపడుతుంది. కనుక దయచేసి ఎవరైనా సరే మీరు జై భీమ్ అని నినాదాలు ఎత్తుకుంటే, బహుజనులము దళితులమని నినాదాలు ఎత్తుకుంటే, మేము ప్రజాస్వామికవాదులము, ప్రజల కోసం పనిచేస్తాము, దళిత బహుజనుల కోసం పనిచేస్తాము, ఈ దేశంలో అట్టడుగు కులాల ప్రజల కోసం పనిచేస్తామని చెప్పుకునే అర్హత మీకు ఉండాలంటే ఇట్లాంటి సంఘటన జరిగిన చోట కనీసం సంఘీభావంగా రండి. పోరాటాలు చేస్తారా లేదా తెలియదు, సంఘీభావంగా రండి. మీ పేరుని వాళ్ళు గుండెలో రాసుకొని ప్రపంచవ్యాప్తంగా చేస్తారు. పలానా వాడు మా ఊరికి వచ్చి మా కోసం మాట్లాడి మా భుజమే చేసిపోయిండు, మేము చెప్పింది విన్నారు అనుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నా, ఎవరైనా సరే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఘటనను మళ్ళీ మళ్ళీ అనేక రూపాల్లో భారతదేశం లోపల మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పండుగ వస్తుంది. అసలు పండగల సందర్భంగా ఊరందరినీ రెచ్చగొట్టి దళితుల మీద, ప్రశ్నించిన వాళ్ళ మీద హత్యాకాండలు చేసేటటువంటి సంస్కృతి ఉత్తర భారతదేశంలో ఉన్నది. అది తెలంగాణకు దిగుమతి అయింది. కాబట్టి వినాయక చవితుల సందర్భంగా దాడులు జరుగుతున్నాయి, పీర్ల పండుగ సందర్భంగా దాడులు జరుగుతూ ఉన్నాయి, శ్రీరామ సందర్భంగా దాడులు జరుగుతున్నాయి, హనుమాన్ జయంతికి జరుగుతున్నాయి, అయ్యప్ప మాలప్పుడు దాడులు జరుగుతున్నాయి. స్వాములుగా మాలలు వేసుకున్నటువంటి వాళ్ళు అత్యంత క్రూరులుగా, ఉన్మాదులుగా మారి దళితుల మీద దాడులు చేసి హత్యలు చేస్తున్నారు. అంటే భక్తిలో ఉన్నటువంటి వాడికి ఉన్మాదాన్ని నూరిపోస్తున్నటువంటి క్రమం ఉన్నది. అది ఈరోజు ఇక్కడ జంగమోని పల్లె దాకా వచ్చింది. ఇక్కడ ఏ ఒక్క బిడ్డ మీద ఒక దెబ్బ పడకుండా, ఏ ఒక్క బిడ్డకు అన్యాయం జరగకుండా, బలి కాకుండా ఉండాలంటే ఇక్కడ ఉన్నటువంటి పోరాట చైతన్యాన్ని మనం ఎత్తి పట్టాలి. వీళ్ళకి మనం భరోసాగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కనుక అందరూ కూడా వెంటనే ఇక్కడికి రావాలి. మేము కుల నిర్మూలన పోరాట సమితిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దళిత బహుజన పీడిత కులాల ప్రజలందరినీ ఏకం చేస్తాం. దీని మీద ఒక పెద్ద ఐక్య ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ గారికి చాలా సూటిగా ప్రశ్న వేస్తున్నా, ఎస్పీ గారు, మీ డిఎస్పీ గారు అనేటటువంటి వాళ్ళు ఉన్నారా? మీ ఎస్ఐకి సిఐకి చట్టం తెలుసా? లేకపోతే వాళ్ళకి ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంని వాళ్ళకు బోధించండి. కులం అంటే ఏంటి, కుల వివక్ష అంటే ఏంటి, దళితుల మీద వివక్షలు దాడులు జరిగినప్పుడు ఎంత ప్రాధాన్యతతోటి ఎస్ఐ అనేటటువంటి వాడు వెళ్ళాలి, కేసులు పెట్టాలో తెలుసుకోండి, వాళ్ళకి నేర్పియండి. లేదంటే మా దగ్గర అనేక మంది మేధావులు ఉన్నారు. అనేక మంది మేధావులు ఎస్సీ ఎస్టీ గురించి, కులం గురించి, కుల వివక్ష గురించి, వాటి పక్కన కేసులు ఎట్లా పెట్టాలో, ఎట్లా పోరాడి సుప్రీంకోర్టు దాకా పోయైనా సరే దోషులకు ఎట్లా శిక్షించ శిక్షలు వేయించాలో తెలిసినటువంటి సీనియర్ న్యాయవాదులు ఉన్నారు, అడ్వకేట్. వాళ్ళందరి చేత మేమే ప్రత్యేకమైన క్లాసులు చెప్పిస్తాము. కనుక మీ పోలీస్ వ్యవస్థను మొత్తం కూర్చోబెట్టండి, వాళ్ళకి మేము ఎడ్యుకేషన్ ఇస్తాం. మా జీవితం కనుక మేము నేర్చుకుని ఉన్నాం, చదువుకుని ఉన్నాం. ఇక్కడికి వస్తే వీళ్ళు చెప్తారు చట్టం ఏంటో, కులం ఏంటో, వివక్ష ఏంటో, ఎందుకు ప్రశ్నించాలో, ప్రశ్నించిన కారణాలు ఏంటి ఉన్నటువంటి బిడ్డలు చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా సరే మీ పోలీస్ యంత్రాంగాన్ని కానీ, ఎవన్ రెవెన్యూ యంత్రాంగం కానీ ఇక్కడ గనక రాకపోతే మేము సీరియస్గా దీన్ని నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కి కంప్లైంట్ చేస్తాము. దీన్ని మేము హైకోర్టులో వేస్తాము. ప్రైవేట్ కేసులు వేసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఉద్యోగుల యొక్క ఉద్యోగాలు ఊడబీకి వాళ్ళు ఇంటికి పోవాల్సి వస్తుంది. ఇంటికి పోవడానికి సిద్ధంగా వాళ్ళు ఉంటే మాకేం బాధ లేదు. మా కోసం పనిచేసేటటువంటి వాళ్ళ అధికారులు ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళ ద్వారా మాకు న్యాయం జరుగుతుంది. కనుక దయచేసి ఎవరైతే నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తామనుకున్నటువంటి ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి, ఇక్కడ ఉన్నటువంటి సంఘటనని చాలా తక్కువగా చేసి చూడొద్దు. ఇక్కడ చాలా తీవ్రంగా ఉన్నది. ఈ సమస్యను చిన్నదిగా చూసి, వీడియోలో చూసి, తంబునేలు చూసి చాలా పలచన చేసి చేసినటువంటి వీడియోస్ చూడకుండా అసలు వాస్తవాలను ఇక్కడ దాకా వచ్చి చూడండి, బాధితుల నోట్లోంచి వినండి, మా మాటలే నమ్మకండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఉన్నారు, శివ వీళ్ళందరూ ఉన్నారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అన్ని విషయాలు తెలుసుకొని మీకు న్యాయం అనిపిస్తేనే అప్పుడు మీరు న్యాయ పోరాటంలో భాగండి. ఖచ్చితంగా బాధితులను ఇక్కడ నుంచి మేము హైదరాబాద్ దాకా తీసుకొస్తాం. హైదరాబాద్లో ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థలు అన్నిటికీ వినబడేటట్టు వీళ్ళ గొంతును అక్కడ వినిపిస్తాం. కాబట్టి మీరు కూడా హైదరాబాద్లో జరిగేటటువంటి రౌండ్ టేబుల్కు రండి, ఇక్కడ దాకా వచ్చినాకనే రండి. నేను నిజం చెప్తున్నా, కనీస అర్హత ఇక్కడికి వచ్చి వీళ్ళని పరామర్శిస్తేనే మీరు ఒక దళిత నాయకులుగా, బహుజన నాయకులుగా, ప్రజాస్వామికవాదులుగా చెప్పుకునే హక్కు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. Thank you మిత్రులారా. ఎవరైతే ఇంత ధైర్యంగా ఇంత ధైర్యంగా ఇంత చైతన్యపూరితంగా వివరంగా మాకందరు చెప్పి మాకు చాలా భరోసానిచ్చారు. ఇంత వెనుకబడ్డ ప్రాంతం ఉంది, కొద్ది మందిగా ఉన్నారు, చాలా మారుమూల ప్రాంతం ఉన్నది, ఇక్కడ ప్రజలు ఎట్లా ఉన్నారు అనుకున్నాం కానీ మీరు చాలా చైతన్యంగా ఉన్నారు, చాలా ధైర్యంగా ఉన్నారు. మీ ధైర్యానికి, మీ చైతన్యానికి మేము మనస్ఫూర్తిగా ఉద్యమాలను తెలియజేస్తున్నాం. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మనకు చాలా అండగా నిలబడేటటువంటి పెద్ద సమూహం ఉన్నది, అనేక చట్టాలు ఉన్నాయి, మన కోసం పోరాడేటటువంటి ఉద్యమ శ్రేణులు కూడా ఉన్నాయి. కనుక మీరు భరోసాగా ఉండండి.
మీరు గెలుస్తారు, మీతో పాటుగా మేము కూడా విజయగర్వంగా ఉంటాం. ఈ పోరాటాన్ని గెలిపిద్దాం. Thank you.
Thank you thank you sir.